వర్షాకాలంలో రోగనిరోధక శక్తి ఎందుకు తగ్గుతుంది? వర్షాకాలంలో ఎక్కువ మందికి జలుబు, జ్వరం, వైరల్ ఫీవర్స్ ఎందుకు వస్తాయో తెలుసా? వర్షాకాలంలో మన రోగనిరోధక శక్తి, ఇమ్యూనిటీ బలహీనమవటానికి ప్రధానంగా మూడు కారణాలు. 1. తడి వాతావరణం వల్ల వైరస్లు, బ్యాక్టీరియా సులభంగా వ్యాపిస్తాయి. ఎండ తక్కువగా ఉండడంతో విటమిన్ డి లోపం వస్తుంది. చల్లని ఆహారం, నీటి కాలుష్యం వల్ల జీర్ణక్రియ బలహీనమవుతుంది. ఈ కారణాల వల్ల మన శరీరం రోగాలను ఎదుర్కొనడంలో బలహీనపడుతుంది. రోగనిరోధక శక్తి, ఇమ్యూనిటీని పెంచడానికి మనం ఏం చెయ్యాలి? కొన్ని సింపుల్ చిట్కాలు. నిమ్మకాయ, నారింజలలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. అల్లం, వెల్లుల్లి, మిరియాలు వాడండి. తాజా కూరగాయలు, పండ్లు తినండి. కాసిన నీటిని మాత్రమే తాగండి. రోజూ కనీసం 30 నిమిషాలు వ్యాయామం చెయ్యండి. రోగాలు రాకముందే జాగ్రత్త తీసుకోండి. ఆరోగ్యమే ఆనందం. మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.